శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో ఆదివారం హోం మినిస్టర్ వంగలపూడి అనిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. రానున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల కోసం జరుగుతున్న ఏర్పాట్లను అడిగి తెలుసుకున్నారు హోంమంత్రి వంగలపూడి అనిత. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ భక్తులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. భక్తులు ప్రశాంతమైన వాతావరణంలో దర్శనం చేసుకుని వెళ్లే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. యాభై రూపాయల క్యూ లైన్ను తొలగించి రెండు వందల యాభై, ఐదు వందల రూపాయల క్యూ లైన్లను కొనసాగిస్తున్నట్లు తెలిపారు. ఇక్కడికి వచ్చే భక్తులకు ఉచిత ప్రసాదం, రవిక, పసుపు, కుంకుమ, దారాలు అందజేస్తున్నట్లు తెలిపారు. పదకొండు పార్కింగ్ ప్రదేశాలను, సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని అధికారుల సమన్వయంతో ముందుకు వెళ్తున్నామన్నారు. ఈ సమావేశంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, ఆలయ ఈవో బాపిరెడ్డి, అడిషనల్ ఎస్పీ రవి మనోహరాచారి మరియు వివిధ శాఖల అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీకా కాళహస్తి స్వామి రాష్ట్రంలోనే కాదు పలు రాష్ట్రాల్లో అందరూ కూడా భక్తులు ఉంటారు, అందరికీ దర్శనం కావాలి. మనమే వచ్చి ఇబ్బంది కలిగించే పరిస్థితులు రాకూడదు కాబట్టి దీన్ని కూడా భక్తులందరూ కూడా అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రథోత్సవం నియర్ బై సుమారుగా పదకొండు ట్రాఫిక్ పాయింట్స్, ట్రాఫిక్ మనం ఆపేటట్టుగా అదే మనకి పార్కింగ్ ఏరియాస్, ప్రతి పార్కింగ్ ఏరియాలోని కూడా ఒక అంబులెన్స్, అంబులెన్స్ లో ఆక్సిజన్ సిలిండర్ దగ్గర నుంచి కంపల్సరీగా ఒక అసిస్టెంట్ అందరూ ఉండేటట్టుగా విత్ మెడిసిన్, అదేవిధంగా స్ట్రక్చర్స్. మేము ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ప్రతిదీ ఎంత కూలంకషంగా ఎంత గ్రౌండ్ లెవెల్ వరకు ఆలోచించి మేము చేస్తున్నామని చెప్పడానికి మీకు ఈ విధంగా చెప్తున్నాం. వీటితో పాటు వచ్చిన భక్తులందరూ కూడా ఆ దేవదేవుని ఆశీస్సులు తీసుకున్న తర్వాత ఏ దేవుడి దేవుడి దగ్గర ప్రసాదం గురించి ఆలోచిస్తాం. ఆ ప్రసాదం కూడా ఎక్కడో ప్రసాదం కౌంటర్లు వేరే వేరేగా పెట్టి మళ్ళా అక్కడికి వెళ్ళి అదంతా రద్దీ కాకుండా వేరే మీ కౌంటర్లు ఏర్పాటు చేసుకొని ప్రసాదం ప్రతి ఒక్క భక్తుడికి ఒక ప్రసాదం ఫ్రీగా ఇచ్చేటట్టుగా, ఇంతకు ముందు పదిహేను రూపాయలు ఎంతో ఛార్జ్ చేసుకునే వాళ్ళు, అలాంటిది ఏం లేకుండా ఈసారి ఫ్రీగా లడ్డు ఇచ్చేటట్టుగా, అదే విధంగా మన కొత్త సాంప్రదాయం తరలిపోయారు అన్ని రోజులు కూడా కొత్త సాంప్రదాయం తరలిపోయారు మా సోదరులు ఎమ్మెల్యే గారు. వచ్చిన ప్రతి ఆడబిడ్డకి కూడా మా ఇంటికి వచ్చిన ఆడబిడ్డని మేము ఎలాగైతే సత్కరించి పంపించుకుంటామో తాంబూలం ఇచ్చి, అలాగే ఆలయానికి వచ్చిన ప్రతి ఆడబిడ్డకి కూడా ఒక బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ, గాజులు, థ్రెడ్ అన్ని కలిపి ఇవ్వడానికి ఈరోజు ఆ గౌరవ ఎమ్మెల్యే గారు కూడా దానికి సిద్ధపడటం పెట్టుకున్నాము. ఒక సిస్టమ్ పెట్టుకున్నాము. ఆ సిస్టమ్ ని డివేట్ చేయడానికి ఈ రోజు రేపొద్దున నేను వచ్చినా నా కుటుంబ సభ్యులు వచ్చినా కూడా డివేట్ చేయడానికి లేదు.
స్లాట్
ఒక స్లాట్ బుక్ చేసుకున్నాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విఐపీస్ వచ్చారంటే మేము విఐపి ఒక పాస్ అథారిటేటివ్ గా ఈవో గారు ఇస్తారు.
స్లాట్.
ఆ ఇచ్చిన పాసులు ఎన్ని ఉన్నాయో అంతమందికే దర్శనం అవుతుంది. ఇంతకు ముందు మీరు ప్రయత్ ఇంతకు ముందు విషయాలన్నీ వద్దు, మళ్ళీ ఏమొచ్చినా ఏమొచ్చినా మా వాళ్ళే మీరు అందరూ బ్లేమ్ చేస్తారులేండి, ఏమంటే మేమే కదా లోపం మీకు.
పోలీసులకు సంబంధించి ఒక మూడు డ్రోన్స్ ని ఆల్రెడీ టెంపుల్ వాళ్ళు ఒక రెండు డ్రోన్స్, మేము ఒక డ్రోన్ కూడా పెట్టుకున్నాం, మూడు రెండు డ్రోన్స్. అదేవిధంగా సుమారుగా ఒక మూడు వందల వరకు సీసీ కెమెరాస్ ని, వీటన్నిటికీ కూడా ఇదే బిల్డింగ్ లో కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ బ్రహ్మోత్సవాలు జరిగే ప్రతి రోజు కూడా twenty four into seven monitoring monitoring లో పెట్టుకుంటారు. మా వాళ్ళు కూడా ఒక టూ డేస్ బిఫోరే మళ్ళీ ఒకసారి ట్రయల్ రన్ కూడా వేస్తారు. ఎక్కడైనా నేరో పాయింట్స్ ఏదైనా ఉన్నాయా, గ్ర- ఎక్కడైనా ఆ, జనాలందరూ కూడా క్లమ్సీగా ఉండే పరిస్థితులు.
దాన్ని ఛాలెంజ్ తీసుకొని ఎగ్జాక్ట్లీ పెట్టుకొని మొత్తం బ్రహ్మాండంగా ఎక్కడ కూడా చిన్న చెత్త లేకుండా బ్రహ్మాండంగా నీట్ గా క్లీన్ గా దాన్ని చేసిన ఘనత ఈరోజు ఆ, మరి తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటాం. రెండో పాయింట్, మనం బ్రహ్మాండంగా కనిపించాలి అని చెప్పిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదో తేదీ సాయంత్రం నాలుగున్నర రాబోతున్నారు. అది అందరూ తెలిసిన విషయం, వాస్తవం. దీన్ని అడ్డం పెట్టుకొని ఏం చేశారు, మన రోడ్ అయితే మెయిన్ రోడ్ ఉందో దాన్ని కలెక్టర్ గారు, నేను, ఆర్డీఓ గారు, ఈఓ గారు అందరం కలిసి తిరిగి ఈ రోడ్డు కూడా మొత్తం తార్ రోడ్డు మొత్తం కలిసి స్కిట్ కాలేజ్ వరకు అవంతా కూడా బ్లాక్ టాపింగ్ రోడ్ అయిపోతుంది. ఆ బస్ స్టాప్ కూడా అడ్డంగా మధ్యలో పడింది, ఆ తీసి వెనక జరిపాం. మొత్తం ఇక్కడి నుంచి అక్కడ వరకు పామ్ ట్రీస్ పెట్టబోతున్నాం. అంటే ఒక మంచి లుక్ రావాలి. ఎవరు వచ్చినప్పుడు ఒక ప్రెస్ లో రాసినారు, ఏం రాశారు, ఏదో డబ్బు ఖర్చు పెడుతున్నారు, దీనికి ఎందుకు ఇంత అంత అంత అని. డబ్బు పెట్టందే ఏది అందం కాదు.